హత్యనే. మొత్తం ఐదారు మంది వచ్చి ఇక్కడే అక్కడ కొట్టి కంప్లీట్గా తలంతా పగలగొట్టారు. మాకు ఇరవై సంవత్సరాల నుంచి గొడవలు ఉన్నాయి. ఇదేం కొత్త ఏం కాదు. మే మా మా వాళ్ళు చంపుకోవాలంటే ఎప్పుడో చంపుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎందుకు జరిగినాయి అనేదే నా క్వశ్చన్. దీని వెనకాల ఖచ్చితంగా Av subba reddy, రుక్మిణి వాళ్ళందరూ ఉన్నారు.
ఇంతకు ముందు కూడా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ కూడా మా అమ్మ నాకు కాల్ చేసి చెప్పింది, ఇక్కడంతా వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు అని. టూ త్రీ డేస్ బ్యాక్ నుంచే నాకు కాల్ చేసి చెప్తూనే ఉన్నారు. కానీ ఇట్లా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
మా నాన్నను కూడా కొట్టారు. మా నాన్నకు అసలు రెండు కాళ్ళు విరిగిపోయాయి. ఆయన ఆల్రెడీ ఆయన పేషెంట్, ఆయనను కూడా వదిలిపెట్టకుండా కొట్టారు. అసలు ఆయన ఆయనకి ఇది ఏం తెలియదు. అసలు మా మమ్మీ ఎలా ఉందో ఏమీ తెలియదు. కొంచెం కూడా కనికరం లేకుండా మ్యానిపులేట్ చేసి మా బాబాయ్ మా పిన్నిని, వాళ్ళ హస్తం కూడా ఉంది. కానీ ఈ గొడవలు మాకు కొత్త కాదు. ఇప్పుడు Av subba reddy వాళ్ళని వెనకాల నుంచి చేయించాడు. ఫస్ట్ థింగ్, ఇది ఖచ్చితంగా రాజకీయ హత్యే, దాంట్లో డౌటే లేదు.
ఇంత ఇంతకు తెలుగుదేశం వైపు మా అమ్మ తిరగడం వల్లనే ఇది జరిగింది.
ఇవన్నీ జరిగినాయి.
ఇప్పుడు లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు మాకైతే న్యాయం ఖచ్చితంగా చేయాలి. మీ పార్టీ కోసం తిరిగి చిన్న కార్యకర్తలను పట్టించుకోరా మీరు? పెద్దవాళ్ళకి రాజకీయంగా జరిగితేనే ఏదైనా చూస్తారా? బోండా ఉమా గారి సపోర్ట్ ఉందని అనుకుంటున్నాను నేను ఖచ్చితంగా. లేకపోతే ఇంత ధైర్యంగా ఎట్లా చేస్తాడు ఆయన?
అది అది వా అది వాస్తవం. ఇది ఖచ్చితంగా అంత లేనిది ఇది ఇదంతా జరిగిండదు. ఇది ఇవన్నీ ఇవి ఎస్పీ గారు అన్నారు, ఇవన్నీ రాజకీయ ఇవన్నీ రాజకీయానికి సంబంధించింది కాదు, వాళ్ళ సొంత గొడవలు అని ఎస్పీ గారు చెప్పారు. కానీ ఇప్పుడు వైసీపీలో మన Av subba reddy, బోండం బోన్ సారీ సూర్యనారాయణ రెడ్డి,
సూర్యనారాయణ
పెడతా.
ఇంకొకటి
ఎత్తుదాం.
కొండారెడ్డి కొండారెడ్డి
కొండా కొండారెడ్డి వీళ్ళంతా కలిసి చే చేసింది ఏంటి మరి?
రాజేష్
ఇదంతా రాజకీయ హత్య కాదు, సొంతంగా కొట్టుకున్నాం అనుకున్నాం, చంపుకున్నాం అనుకున్నాం. మళ్ళీ వీళ్ళంతా ఎవరు, ఎందుకు కలిసి ఉన్నారు?
అయితే సొంతంగా అయినా చంపుకోవచ్చా? మేము అదే అడుగుతున్నాం.
ఎస్ ఎస్పీ గారు అసలు అఖిలప్రియ గారి వాళ్ళ బాడీగార్డ్ మీద, నిఖిల్ మీద అటాక్ జరిగినప్పుడు అరే రియాక్షన్ లేకున్నందుకే ఈరోజు మా అమ్మకి ఇంత జరిగింది.
అస్సలు
ఆ రోజు ఏవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేసింటే ఈరోజు మా అమ్మ బతికేది ఖచ్చితంగా.
అరెస్ట్.
వారిపైన ఇంకా ఎవరు ఎవరిపైన ఖచ్చితంగా వాళ్ళు
ఖచ్చితంగా వాళ్ళే.
గతంలో కొట్టిన.
మాకు వాళ్ళకు
వాళ్ళు మా ల్యాండ్ అన్ని కబ్జా చేస్తారు.
మాకు వాళ్ళకు ల్యాండ్ ఒకటి ఇష్యూ ఉంది. మా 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 అవ్వ వాళ్ళది అది సంబంధించింది. వాళ్ళు వాళ్ళకి అమ్మారని చెప్పి ఇప్పుడు దానికి మా అమ్మ అడ్డమైందని చెప్పి ఇదంతా చేశారు.
మీరు కొన్న తర్వాత తిరిగినందుకే జరిగింది.
తిరిగినందుకే జరిగిందన్న.
అదొకటి, ఇది కూడా తిరిగినందుకు ఒకటి, ఇది కూడా ఉంది.
అసలు ఇంతకుముందు ఆమె రుక్మిణి కూడా మేము నడుచుకుంటూ వస్తుంటే అన్నారు, మీకు ఈ మీకు రాజకీయాలు అవసరమా, డిన్నర్లు పెడతారా, చూస్తాం మీ సంగతి అని చెప్పినారన్న.
ఈరోజు అఖిలప్రియ గారు గెలిచారు.
మాకైతే లోకేష్ అన్న అయితే ఖచ్చితంగా న్యాయం చేయాలన్నా. మా అమ్మ
ఈరోజు ఈరోజు అఖిలప్రియ గారు గెలిచారు కాబట్టి మా మమ్మీ నెక్స్ట్ స్టెప్ వాళ్ళకి తెలుసు, ఖచ్చితంగా వీళ్ళని వదిలిపెట్టరు, ఈ ఆస్తులకు సంబంధించింది ఏది వదలరు అని వాళ్ళకి క్లియర్గా తెలుసు.
సీఎం గారు సీఎం
అందుకే ఇది పక్కా ప్లాన్డ్ పొలిటికల్ మర్డర్. ఇది మాకు సీఎం గారు ఖచ్చితంగా దీని మీద న్యాయం ఖచ్చితంగా చేయాలి.
మేము మా మధ్య
లోకేష్ నాకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇట్లాంటివి ఎంకరేజ్ చేయరు. ఇప్పుడు పార్టీకి వచ్చాక నేను చాలా న్యూస్ కూడా క్లియర్గా చూస్తున్నాను, ఫాలో అప్ అవుతున్నాను. ఇంతకుముందు కూడా నాకు బాగా తెలుసు. సో మాకు పక్కా న్యాయం జరగాలి.
అఖిలప్రియ గారు మీకు హామీ ఇచ్చారా?
మా
అఖిలప్రియ గారు మాకు సపోర్ట్ చేస్తారు.
ఫుల్ సపోర్ట్ ఇచ్చారు ఈ ఈ ఇష్యూ పైన. పక్కా ఫ్యా ఇది మా పర్సనల్గా ఫ్యామిలీ మ్యాటర్గా కన్సిడర్ చేసి మాకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. అది ఇంకా.
సంస్థలకు అధ్యక్షునిగా పనిచేస్తూ జిల్లా అంతా తెలుసు. కాకపోతే ఎస్పీ గారు కానీ డిపార్ట్మెంట్ కానీ మాట్లాడితే ఇది సొంతంగా భూమి యొక్క తగాదా, కుటుంబ కలహాలు, వ్యక్తిగత ఇదిగా అని చెప్తున్నారు. ఎక్కడండి ఈ ఊరు పుట్టిందే మా అబ్బా వాళ్ళ నాన్నతో. నాలుగు తరాల నుంచి ఇక్కడ ఉన్నాము. ఎక్కడైనా సరే మా అబ్బగారు పెద్దరికంగా వ్యవహరించారు. ఇక్కడ ఏదైనా పంచాయతీ వస్తే ఊరు పెద్దలు దస్తగిరెడ్డి కాడికి అంటే ఒక్క నిమిషంలో ఆయన కొలితేసి నీకు ఈ భాగం నీకు ఈ భాగం అంటే తీసుకునే వాళ్ళు. ఇప్పటికి చెప్తారు విషయం. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు ఈ స్థలాలు ఈ పొలాలు దీనిలో గురించి వస్తాయా? అంత చిల్లరగా అన్నామా? ఆ పద్ధతులు ఎప్పుడూ లేము మేము. నలుగురికి చెప్పిన వాళ్ళమే తప్ప నలుగురు చెప్పించుకునేది లేదు. ఈరోజు Av subba reddy గత ఇరవై ఏండ్ల నుంచి మా ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తూ చేస్తూ ఆ రుక్మిణీదేవి ఎవరిని ఓడ్చారు వాళ్ళు. ఈ రోజు ఆమె తెలుగుదేశంలో తిరిగితే చంపేస్తారా? వైఎస్ఆర్పి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ నిర్మూలమైపోయినాయి. ఎందుకో అక్కడ పొలిటీషియన్స్కు, అక్కడంటే ఆఫీసర్లకు డబ్బులు ఇవ్వాలి. వచ్చిన వాళ్ళు ఇక్కడంటే ఆఫీసర్లు ఏం చేస్తారు? డబ్బులు తీసుకునే వాళ్ళకు న్యాయం జరిగిపోతుంది. న్యాయం ఉండేవానికి వాని డబ్బు కట్టల ముందు పని కాకుండా ఉంది. ఎట్లా పని అవుతుంది? పని కాదు. పని కానప్పుడు ఇప్పుడు చేస్తుంటారు. ఎన్నండి నా మీద మర్డర్ అటాక్ చేస్తాడు, మొన్న అఖిల వాళ్ళ ఇంటికాడ చేస్తాడు. ఈరోజు ఒక లేడీ అసలు వాడు మనుషుల పశువుల వాడిని ఎక్కిచ్చేసి లేడీస్ ఎట్లా చంపుతారండి? రాయలసీమలో లేడీస్ను పిల్లలను టచ్ చేసే వాళ్ళు ఉండండి. ఏ పద్ధతిలో ఏం చేస్తారు అంటే ఈ వ్యవస్థలను ఎక్కడైనా సరే నేను ఏం చేసినా చెల్లుబాటు అయిపోతుందని చెప్పి కదా.
ఎవరేం చేయరు. నిన్న హత్య జరిగితే వాడు అడ్డగా నిలబడతారని నాలుగురు బాడీ గార్డ్స్ హాస్పిటల్లో సేవ ఉంది నిలబడతారు. నిన్న మధ్యాహ్నం వరకు అట్లనే వాళ్ళ ఇంట్లో బాడీ గార్డ్స్ ఉంటారు. నేను ఎస్పీకి ఫోన్ చేసి అప్పుడు బయటికి పంపిస్తాను. అంటే ఇవన్నీ నాకు శక్తిని నేను ఎస్పీతో మాట్లాడగలుగుతున్నాను. ఆర్డినరీ వ్యక్తి ఎవరితో మాట్లాడాలి? ఎక్కడుంది న్యాయము? ఎక్కడ ఇది చేస్తారు? తెలుగుదేశంలో తిరిగితే చంపేస్తారా? అఖిలకు డిన్నర్ ఇస్తా అంటే చంపేస్తారా? ఇదేనా వ్యవస్థ? ఇదేనా సిస్టము? ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసినాం మేము. ఈరోజు మా పిల్లలను సర్ది నేను హర్షని ఎంతో అరిచి వద్దు ఇవన్నీ అని చెప్పి నేను అమెరికాకు పంపించినాను. ఫోన్ చేస్తే అమెరికా నుంచి ఏం బాబా ఇట్లా చేసి పెట్టివి, నేను ఉండింటే మా అమ్మ బతుకుంటే ఎవరు సమాధానం చెప్పాలి వానికి? ఎక్కడ సిస్టము? ఎంతవరకు ఎంతవరకు ఈ నరమేధం చేస్తాడు ఈయన? నేను ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు, ఈ మా సంస్థ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి తీరాలా. రేపు మొత్తం చుట్టాలంతా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష వాడి ఇంటి ముందంటే కూర్చుంటా. నాకు ఎవరి పర్మిషన్ పని లేదు. నేను జిల్లాలో అంతటా పర్యటన చేసేటప్పుడు కూడా పోలీసుకు పర్మిషన్ కాదు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది అని చెప్తున్నా. ఈ రోజు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అఖిల ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈరోజు అక్కడ నిలబెట్టి మా పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది. వాడు ఇంకా ఇట్లా ఊరికంటే మొత్తం చంపేస్తాడండి. వానికి ఒక్కటే ధ్యేయం, వాడు ఏం చెప్తే తినాలి. ఎవరిని నేడు వాడు నరరూప రాక్షసులు భార్యాభర్తలు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు, అసలు కనికరం అనేది లేదు వాళ్ళకు. ఎప్పుడు మనుషులతో సహాయం పొందడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము. సొంతం చెల్లెలు మళ్ళా వాళ్ళ అక్కని చేసుకున్నాడు. ఎక్కడైనా సరే ప్రేమాభిమానం ఉంటుందా? వాళ్ళని చంపనీకి చూస్తాడు. ఎక్కడ విషయము ఇదంతా డిపార్ట్మెంట్కు తెలుసు, అందరికీ తెలుసు. వైఎస్ఆర్పీలో ఉంటే వైఎస్ఆర్పీలో మాట్లాడిస్తాడు, తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశంలో మాట్లాడిస్తాడు, జనసేన వచ్చే జనసేన మాట్లాడిస్తాడు. న్యాయం ఎక్కడుంది? మేమైతే మొత్తం పిల్లలతో సహా కూర్చుంటాము. వీళ్ళు రావాలా, మా పిల్లలకు న్యాయం చేయాలా, లేకుంటే అందరు సావనికి కూడా సిద్ధంగా నా ఆమరణ నిరాధించే. ఇది ఉన్న విషయం. ఈ విషయంలో ప్రెస్ వాళ్ళు కానీ పొలిటిక్ అందరూ అతీతంగా వచ్చి మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా. రేపైతే ఖచ్చితంగా టెంట్ వేసి కూర్చోపెడతాను. వాళ్ళు రావాలా, మా పిల్లలకు న్యాయం చేయాలా. వాళ్ళకు తిరిగి ఇంత దూరం వచ్చేసింది ఏం చేస్తారో చూడండి. వాళ్ళైతే ఎవరిని ఇన్స్పెక్టర్ మళ్ళీ చంపుతుంటారు వాళ్ళు. ఎందుకో అలవాటు అయిపోయింది. ఈ మధ్య మూడు మర్డర్ కేసులు, ఏం లేదాయన వాళ్ళ పిల్లలు ఏమో ఇప్పుడు అమెరికాకు పోయి లచ్చన కులుకుతున్నారు. మా పిల్లలు ఈరోజు అమెరికాలో ఉద్యోగం చేసే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అంటే వాళ్ళ పిల్లలు అక్కడ ఉండాలా, మా పిల్లలు అమెరికా ఇచ్చిపెట్టి ఇక్కడ పనిచేసే పోలీస్ వ్యవస్థ వీళ్ళ డిస్టర్బ్ వీళ్ళ సిస్టమ్ ఏదైనా ఎంతమందిని చేస్తారు? ఎంతవరకు దీనికి హద్దు, ఎంతవరకు ఎండు?
ఇది ఇది
మా డిమాండ్ ఏంటంటే మాకు రుక్మిణి, Av subba reddy ఇద్దరు అరెస్ట్ కావాలండి.
ఒక
ఇప్పుడు ఇప్పుడు కాలేదనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరిని ఎవరన్నా అటెంప్ట్ చేస్తారు. ఇప్పుడు అది నిఖిల్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆయన అరెస్ట్ కాలేదు కాబట్టి ఈరోజు మా మమ్మీ చనిపోయింది.
మా మమ్మీ చనిపోయినారు.
ఇప్పుడు మిగతా వాళ్ళకందరికీ ఇమ్మీడియట్గా అరెస్ట్లు అయిపోతున్నారు, వాళ్ళు ఎందుకు తప్పించుకుంటున్నారండి? ఆయన మా మాకేందంటే లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు సార్ ఇద్దరు మమ్మల్ని కన్సిడర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మిగతా మిగతా హత్యల్ని అన్నీ ఆపితే బా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.